Welcome back to the channel. నా పేరు శివ, మీరు చూస్తున్నారు UV Nature channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త వీడియో ఏంటంటే, మనం వరంగల్ ట్రిప్పుకు వెళ్ళినప్పుడు ఒక టెంపుల్ని అయితే మిస్ అవ్వకుండా మనము ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అదే మన భద్రకాళి అమ్మవారు అన్నమాట. ఇక్కడ భద్రకాళి అమ్మవారి గురించి మాట్లాడేదానికన్నా ముందు ఆలయ స్థల పురాణం గురించి మనం మాట్లాడుకుంటే, ఈ భద్రకాళి అమ్మవారిని అప్పటి చోళ మహారాజులైనటువంటి రెండవ చోళులైతే ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి ఈ భద్రకాళి అమ్మవారు అయితే అక్కడ కొలువుదీరి ఉందన్నమాట. దాని తర్వాత మన కాకతీయ సామ్రాజ్యులైనటువంటి గణపతి దేవుడు కూడా ఈ భద్రకాళి అమ్మవారిని పూజించడం అయితే జరిగింది. ఈ కాకతీయ మహారాజులు ఎప్పుడైతే ఏదైనా యుద్ధ సన్నివేశం ఏర్పడినప్పుడు ఆ యుద్ధాలకి వెళ్లే ముందు ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ పూజలు జరిపించి యుద్ధాలకు వెళ్ళి వాళ్ళు ఎంతో గొప్ప కీర్తినైతే సంపాదించుకోవడం జరిగింది. అలా అమ్మవారిని ఆ కాలం నాటి కాకతీయులే కాకుండా ఈ రోజుకి కూడా అమ్మవారి పూజలు అందుకుంటూ చాలా ప్రసిద్ధి చెందారనమాట. అయితే ఒకప్పుడు అమ్మవారు వచ్చేసి చాలా భయానకంగా వేలాడుతున్న నాలుకతో కనిపించేది అని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. అయితే 1950 సంవత్సరంలో ప్రత్యేకమైనటువంటి పూజలు జరిపించి ఆ ప్రత్యేకమైనటువంటి పూజలకు అమ్మవారు శాంతించి శాంతి స్వరూపిణిగా మనకు కనిపిస్తున్నారు. అమ్మవారు ఏకంగా 9 అడుగుల ఎత్తు, 8 చేతులతో చాలా ప్రకాశవంతంగా ప్రతిబింబిస్తుంటారనమాట. అంతేకాకుండా ఈ ఆలయం వాతావరణము, ఇక్కడ ఉన్నటువంటి గుట్టలు, కొండలు అవి కూడా చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి గుట్టలు చాలా హైట్లో కనిపిస్తుంటాయి కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళను ఎంతగానో అట్రాక్ట్ చేసుకుంటుందన్నమాట. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి చెరువు మనల్ని ఎంతగానో అట్రాక్ట్ చేసుకుంటుంది. కాకతీయ మహారాజుల కాలంలో అత్యంత ముఖ్యమైన పని వచ్చేసి చెరువులు తవ్వించడం అనమాట. వారు చేసిన ఈ అతి ముఖ్యమైన మంచి పని వల్ల మన తెలంగాణ ప్రాంతము ఎంతగానో అభివృద్ధి చెందింది. సో అదేవిధంగా అమ్మవారి ఆలయం పక్కనే మనకు ఈ చెరువు కూడా మనకు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ విధంగా ఈ భద్రకాళి అమ్మవారు ఆ కాలం నాటి చోళ మహారాజులు, కాకతీయ మహారాజుల కాలం నుండి కూడా పూజలు అందుకుంటూ మన తెలంగాణ ప్రాంతానికి ఎంతో విశిష్టతను కలగజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ భద్రకాళి అమ్మవారు మన తెలంగాణ చారిత్రాత్మక సంస్కృతిలో భాగమై మనకు చరిత్రను అందజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గోశాల కూడా మనల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇలా ఈ విధంగా భద్రకాళి అమ్మవారు అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడితో ఈ వీడియోని ముగిస్తున్నాను. Thanks for watching. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో.